గురుగారు, ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఏడులో గురువు, మూడులో రాహువు. ముఖ్య కార్యక్రమాల్లో మనోబలంతో పనులు మొదలుపెట్టండి. సకాలంలో బాధ్యతలని నిర్వర్తించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పనులు వాయిదా వేయవద్దు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయాలి. చంచలత్వం ఉండరాదు. గందరగోళ స్థితికి దూరంగా ఉండాలి. చెడు ఏమాత్రం ఊహించవద్దు. ఓర్పుని కొందరు పరీక్షిస్తారు. సహనంతో వ్యవహరించండి. మీ వినయ విధేయతలే విజయానికి మార్గమని గమనించండి. చేసిన పనులే మరలా మరలా చేయవలసి వస్తుంది. లక్ష్యం పూర్తయ్యే వరకు కృషితో సాధన చేయాలి. కుటుంబ సభ్యుల సహకారాన్ని తప్పనిసరిగా వాడుకోవాలి. ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని విఘ్నాలు ఇబ్బంది కలిగిస్తాయి. తెలివిగా వ్యవహరించండి. మిత్రుల సలహాలు పనిచేస్తాయి. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సత్యనిష్టతో వ్యవహరిస్తే భవిష్యత్తు శుభదాయకంగా గోచరిస్తుంది. వ్యాపారంలో మెళుకువగా ఉండాలి. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. లాభ నష్టాలకు అతీతంగా పనిచేయండి. విజయం లభించేంత వరకు పనిచేస్తూనే ఉండాలి. మీ యోగ్యతను అనుసరించి అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి.
ఏ స్తోత్రాన్ని ఈ రాశి వారు పఠించాలి?
ధనుస్సు రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని ఇంట్లో కానీ దేవాలయంలో కానీ దర్శించండి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అవకాశం ఉన్నప్పుడు నానబెట్టి గోమాతకు సమర్పించండి.